కాకుండా 2 లక్షల రూపాయల వరకు మరి పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి చెప్పినప్పటికీ కనీసం రైతులకు పంట రుణ సాయం ఇవ్వడంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతూ ఉంది. ఈరోజు రైతులు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడతా ఉన్నారు. అదే పరిస్థితిలోనే ఎరువులు, పురుగు మందులు, కల్తీ విత్తనాలు రావడంతో, కల్తీ పురుగు మందులు రావడంతో ఈరోజు రైతులు పూర్తిగా వ్యవసాయంలో నష్టపోతూ ఉన్నారు. మరి గతంలో ఎన్నో సందర్భాల్లో మరి అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళినా సరే కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం అధికారులు మరి రైతుల పట్ల నిద్రావస్థలో ఉన్నారా అని చెప్పేసి నేనైతే ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇప్పటికైనా రైతాంగాన్ని అభివృద్ధి చెందే పరిస్థితిలో కానీ ఈరోజు నిరుద్యోగ సమస్య నిర్మూలించాలంటే రైతులకి గిట్టుబాటు ధర ఉండాలి. పంటకి ఎప్పుడైతే గిట్టుబాటు ధర ఉంటే రైతులు అయితే అందరూ రైతాంగం వైపు చూస్తారు. ఈరోజు రైతాంగానికి పెట్టుబడికి పంట సాయం అందట్లే, అలాగే పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక ఈరోజు అవస్థలు పడతా ఉన్నారు. మరి ఏదైతే ప్రభుత్వం వెంటనే స్పందించి మరి గిట్టుబాటు ధర కల్పించాలి. ఏదైతే వరి ధాన్యానికి 69 రూపాయలు మరి పెంచి మేమేదో పెద్ద పెంచేసామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. ఈ 69 రూపాయలు మరి దేనికి ఉపయోగపడతాయి రైతుకు అని చెప్పేసి రైతు సంఘంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ఏదైతే వరి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. అదే సందర్భంలో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ కింద 5 లక్షల రూపాయలు పంట సాయం అందించాలి. స్వామినాథన్ కమిషన్ సిఫార్సు మేరకు C2+50 మద్దతు ధరని ప్రకటించాలి. సీజన్కి పెట్టుబడి లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభుత్వాలు కనీసం రైతాంగానికి పెట్టుబడి సాయం కింద రిజర్వ్ బ్యాంకు ఎటువంటి హామీ లేకుండా 2 లక్షల రూపాయల వరకు మరి పంట రుణాలు ఇవ్వాలని చెప్పేసి చెప్పినప్పటికీ కనీసం రైతులకు పంట రుణ సాయం ఇవ్వడంలో ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందుతూ ఉంది. ఈరోజు రైతులు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడతా ఉన్నారు. అదే పరిస్థితిలోనే ఎరువులు, పురుగు మందులు, కల్తీ విత్తనాలు రావడంతో, కల్తీ పురుగు మందులు రావడంతో ఈరోజు రైతులు పూర్తిగా వ్యవసాయంలో నష్టపోతూ ఉన్నారు. మరి గతంలో ఎన్నో సందర్భాల్లో మరి అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళినా సరే కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం అధికారులు మరి రైతుల పట్ల నిద్రావస్థలో ఉన్నారా అని చెప్పేసి నేనైతే ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇప్పటికైనా రైతాంగాన్ని అభివృద్ధి చెందే పరిస్థితిలో కానీ ఈరోజు నిరుద్యోగ సమస్య నిర్మూలించాలంటే రైతులకి గిట్టుబాటు ధర ఉండాలి. పంటకి ఎప్పుడైతే గిట్టుబాటు ధర ఉంటే రైతులు అయితే అందరూ రైతాంగం వైపు చూస్తారు. ఈరోజు రైతాంగానికి పెట్టుబడికి పంట సాయం అందట్లే, అలాగే పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక ఈరోజు అవస్థలు పడతా ఉన్నారు. మరి ఏదైతే ప్రభుత్వం వెంటనే స్పందించి మరి గిట్టుబాటు ధర కల్పించాలి. ఏదైతే వరి ధాన్యానికి 69 రూపాయలు మరి పెంచి మేమేదో పెద్ద పెంచేసామని చెప్పేసి ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. ఈ 69 రూపాయలు మరి దేనికి ఉపయోగపడతాయి రైతుకు అని చెప్పేసి రైతు సంఘంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ ఏదైతే వరి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. అదే సందర్భంలో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ కింద 5 లక్షల రూపాయలు పంట సాయం అందించాలి. స్వామినాథన్ కమిషన్ సిఫార్సు మేరకు C2+50 మద్దతు ధరని ప్రకటించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అనకాపల్లి జిల్లా రైతు సంఘం కార్యదర్శిగా మేము డిమాండ్ చేస్తాము.